Hi అందరికీ, welcome to jahnavi vlogs. నేను మీ అశ్విని. సో తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది కదా, నేనైతే జెమినీ టీవీ భామలు సత్యభామలు షోకి అయితే అటెండ్ అయినా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హాయ్ అందరికి, ఎక్కడికి వచ్చారు మీరు అందరు?
మరి ఎవరు విన్ అవుతారు?
నేను.
నాతో వచ్చేది ఎవరు?
నేను.
నాతో డాన్స్ చేసేది ఎవరు?
నేను.
నాతో పార్టిసిపేట్ చేసేది ఎవరు?
నేను.
భార్గవ్తో సెల్ఫీ దిగేది ఎవరు?
నేను.
బాయ్, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఏం చేస్తున్నారు అందరూ? దేనికో ఎంట్రీ సాంగ్ మీరేనా? బాగా చేయండి, ఆల్ the best. Start చేయండి. ఏం చేస్తున్నారు మీరు అందరూ?
డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాము భామలు సత్యభామలు ప్రోగ్రామ్ కోసం.
దేనికో? ఎంట్రీ కోసం. ఎంట్రీ సాంగ్ మీకోసమేనా?
ఎంట్రీ సాంగ్ మాదే.
All the best. ఒక టీవీ షోకి అటెండ్ అవ్వడం అయితే ఇదే ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది బోడుప్పల్లో జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరైతే నన్నైతే బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. అండ్ మస్తు ఫ్రెండ్లీగా అయితే మూవ్ అయ్యారు అందరూ. సో ఈ ప్రోగ్రాంలో యాంకర్ వచ్చేసి భార్గవ్ అనమాట. నేను అప్పుడెప్పుడో జెమినీ మ్యూజిక్లో చూసిన భార్గవ్ని మళ్ళీ ఇప్పుడు లైవ్లో చూసినా చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం, మస్తు చిల్ అయినాం అనమాట. చాలా ఫన్నీగా అయిపోయింది. మాకు జస్ట్ టూ త్రీ అవర్స్ అని చెప్పారు అనమాట, కానీ హాఫ్ డే పట్టింది అనమాట టైము మార్నింగ్ నుంచి. సో ఇదే మా సెట్ అన్నమాట, భామలు సత్యభామల సెట్. సో నేనైతే ఎంట్రీ సాంగ్కి డాన్స్ చేసిన. సో నాతో పాటు ఇంకా ఫోర్ మెంబర్స్ ఉన్నారనమాట ఎంట్రీ సాంగ్లో. భార్గవ్ ఎంట్రీ కూడా మాతోనే అనమాట. సో మీరు ఖచ్చితంగా ప్రోగ్రామ్ని టెలికాస్ట్ అయినప్పుడు టీవీలో చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Tada, bye bye.
Hi friends, welcome back to our channel. So తను వచ్చేసి నా ఫ్రెండ్ అన్నమాట. ఇంటర్మీడియట్లో ఇద్దరం కలిసి చదువుకున్నాం. ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఈ రోజు కలుసుకున్నాం ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్. సో చాలా హ్యాపీగా ఉంది. కొన్ని మెమరీస్ గుర్తు చేద్దాం. అను చెప్పే, మన చాయ్ గురించి చెప్పు,
మన చాయ్ నీళ్ళ చాయ్.
మన ఉప్మా గురించి చెప్పు,
మనకు అమ్మో దాని గురించి చెప్పలేము, అమోఘం.
మన బీరకాయ కూర గురించి చెప్పు.
ఈ దాని దానికి పెద్ద నమస్కారం.
మేము హాస్టల్లో ఫేస్ చేసిన అనుభవాలు ఇవి.
అమ్మో.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.